దేవునికి మహిమ కలుగును గాక. దేవాది చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసి, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఆ పక్కటెముకని తీసేటప్పుడు దేవుడు ఆదాముకు ఇచ్చినట. దేవునికి స్తోత్రం. ఆ పక్కటెముకని తీసేటప్పుడు ఎంత బాధ, ఎంత కష్టం, ఎంత వేదన, ఏది కూడా ఆదాముకు తెలియకుండా దేవుడు ఒక మంచి సర్జరీ చేసిందంట కదా. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఒక మంచి ఆపరేషన్ చేసే వ్యక్తిగా దేవుడు మనకు అన్నీ నేర్పుతుండు ఆయన ఒక ప్రణాళికలో కదా. దేవుడికి స్తోత్రం. గాఢ నిద్ర కలిగి ఆ పక్కటెముక విరిచేటప్పుడు ఉన్న ఆ నొప్పి బాధ తెలియకుండా ఆదాముకు నిద్రను కలగజేసి అందులో నుంచి తీసిన ఆ పక్కటెముకని సిద్ధపరచడానికి దేవుడు ఆ పక్కటెముకకే ఆ సాటి సహాయము అని పేరు పెట్టిండు కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆదాము ఎన్ని చేసినా ఏమి చేసినా సాటి అయిన సహాయం ఆదాముకి కావాల్సి వచ్చింది. ఆలోచించిండు, ఏంటి అన్ని రెండు రెండు వస్తున్నాయి, నాకు మాత్రం జతలేదు, నేను ఒక్కడిగానే ఉన్నా అని ఆలోచించేటప్పుడు హల్లెలూయా, దేవునికి మహిమ కలుగుగాక. దేవుడు పక్కటి ఎముకని ఎంచుకున్నాడట. ఎంచుకొని చాలా మంది అంటారు పక్కటెముక తీసిండు కాబట్టి మగవాళ్ళకు పక్కటెముక లేదు అంటారు. కానీ ఆ చోటు మాంసంతో పూర్తి చేసినప్పుడు మళ్ళీ ఆ ఎముక పెరిగిందంట. అది ఎటు పడితే అటు బెండ్ అవుతుందట, పెరుగుతుందట, ఏ విధంగా అయినా వాడుకోవచ్చంట. అందుకే దేవుడు కుటుంబంలో స్త్రీకి ఇచ్చిన పాత్ర అటువంటిది కదా. దేవునికి స్తోత్రం. ఏ విషయంలో ఉన్నా, ఎక్కడున్నా, ఏమి చేసినా అన్నిటికీ కావాల్సిన మంచి జ్ఞానవంతురాలుగా దేవుడు, అందుకే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటది అన్నాడు కదా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు గాఢ నిద్రని కలగజేసి ఆపరేషన్ చేసి అక్కడి నుంచి దేవుడు మత్తు మందు తేవడానికి ఒక వ్యక్తి ఎంతగానో డాక్టర్ కోర్స్ చేస్తున్నంట. దేవునికి స్తోత్రం. అతను చాలా ఆలోచిస్తుండంట, ఏమని అంటే ఈ డాక్టర్ కోర్స్ చేస్తున్నా కరెక్టే, కానీ ఇంతమంది ఆపరేషన్లు చేసేటప్పుడు ఆ ఆపరేషన్ చేసే వ్యక్తిని ఒక మంచి బలవంతులు పట్టుకుంటే కానీ అప్పుడు వాళ్ళు ఆపరేషన్, ఎందుకు మత్తు లేదు, వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళకు వాళ్ళు బ్రతికి ఉండగానే ఆ మత్తు లేకుండా ఉండగానే కట్ చేస్తుంటే వాళ్ళ నొప్పి తట్టుకోలేక ఎంతగానో అరుస్తారు. అవన్నీ చూసి ఈ డాక్టర్ చాలా బాధపడ్డారంట. అందరూ అన్నారంట, నువ్వు ఇంత సాత్వికుడవు, నువ్వు ఇది చెయ్యలేవు అని. దేవునికి మహిమ కలుగుగాక. జేమ్స్ సిన్వెన్స్ ఈ యొక్క డాక్టర్.
అట్లయితే కాదని ఆదికాండం చదవడం మొదలుపెట్టినంట. దేవా నాకు ఒక పరిష్కారం ఇయ్యండి. అప్పుడు పరిష్కారం చేసేటప్పుడు, చదివేటప్పుడు పరిష్కారం దొరికిందంట. ఆపరేషన్ చేయడానికి అంటే అనెస్థీషియా ఇవ్వాలి అని. హల్లెలూయా. మత్తు కనుగొనడానికి అతనికి ఒక మంచి అవకాశాన్ని దేవుడు అనుగ్రహించినంట. ఆ మత్తు వల్ల ఎంతో మందికి ఆపరేషన్ సక్సెస్ అయ్యి అది ఆదాము నుంచి వచ్చిన గొప్ప కృప. దేవుడికి స్తోత్రం. దేవుడు ఇచ్చిండు, దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవుడు తండ్రి, ఆశ్చర్యకార్యాలు చేసి తండ్రి ఈ రోజు జరుగుతున్న డాక్టర్లు, ఈ మత్తులు ఇవన్నీ కూడా నీ దగ్గర నుంచే నీ బిడ్డలకు అనుగ్రహించినావు కదా తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. యేసుక్రీస్తు నామంలో గొప్ప వైద్యం నువ్వే మొదలుపెట్టినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.